300 గజాల పెట్టుబడి 40 లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి 9553398765.
ఉన్నాను.
అంటే పార్టీలో చేరరు. మన్నించమని అంటున్నారంటే పార్టీలో చేరనా?
పార్టీలు చేరని అర్థం.
నేను ఒకటి గుర్తుంచుకోండి, మీ ఛానల్లోకి మీ టీఆర్పీ రేటింగ్స్ అయి ఉండొచ్చు. అసలు ఇది నేను చెప్పాల్సింది చాలా స్పష్టంగా చెప్పాను. నేను అసలు ఇది కొన్ని కొన్ని ఆవేశాలతో కొన్ని కొన్ని అన్నిటికీ కొన్ని ముడిపడి ఉన్న సమస్యలు. అది నాకు నా తండ్రి ముఖ్యం. నా తండ్రి అభిమానించేవాడు ప్రతి పార్టీలోనూ ఉన్నాడు. కొంతమంది చేసిన దీనికి ప్రతి ఒక్కరిని బాధ్యుల కింద కట్టి ఒకప్పుడు నన్నే నిలదీశారు. మీ స్వార్థం కోసం మేము వేరే పార్టీలో ఉంటే ఏ మరి మేమేంటి అని చెప్పి అడిగారు. మేము అభిమానించట్లేదా అని చెప్పి అడిగారు. మేము 10 మందికి ఉపయోగపడాలని చెప్పని మాది ఆలోచన. మమ్మల్ని వేరే రకంగా దయచేసి అర్థం చేసుకోమాకండి. నాకు నా తండ్రి ఆశయ నెరవేరిన ముఖ్యం అని చెప్పి అనుకుంటూ ఉన్నాను.
సార్, టీడీపీతో రంగా గారి ఆశయాలు నెరవేరుతాయనుకుంటున్నారు సార్
అలాగా సార్
ఏ
టీడీపీతో?
బ్రదర్,
నువ్వు తెలుగుదేశం నీకు అదే చెప్పింది.
సార్, నేను మోజో టీవీ సార్.
నువ్వు ఏ టీవీ అయినా అయ్యుండొచ్చు.
సార్ బ్రదర్ ఒక్క నిమిషం సార్.
లిజన్ లిజన్, నువ్వు నీ చెప్తున్నాను,
రాధా గారు, రాధా గారు, రాధా గారు, రాధా గారు ప్లీజ్,
నీ టీఆర్పీ కోసం ఇంకోటి కోసం నేను మాట్లాడట్లేదు.
రాధా ఒక్క నిమిషం సార్.
ఇది కొన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాల పాటు ఆ అభిమానం మోసుకుంటూ తిరిగారు ప్రజలు. మోసింది దేనికి? ఆయన ఆశ నెరవేర్చడానికి అని చెప్పని. ఎవరు నెరవేరిస్తే వాళ్ళకి నెత్తిన పెట్టి చూసుకుంటారు, ఏ పార్టీ అయినా సరే. వద్దు అని చెప్పని కొన్ని జాలి చూపించే వాళ్ళకి ఎవరు పట్టించుకోరు. వీళ్ళు నెరవేరుస్తారో వాళ్ళు నెరవేరుస్తారని చెప్పని కాదు అక్కడ ముఖ్యం, ఆయన ఆశ ఎవరు నెరవేరుస్తారని చెప్పని. మరి అదే కాంగ్రెస్ పార్టీలో మరి ఆ రోజు ఉన్నారుగా. మరి అది ఒక వ్యక్తి కాదు, ఒక ఆశయం ముఖ్యం అని చెప్పని ముందుకెళ్తా ఉన్నాం. ఆ ఆశయం నెరవేరాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కాపులేనాయా? ఏయ్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కాపులేనా?
సార్, క్వశ్చన్ అడిగితే మీరు బెదిరిస్తున్నారు సార్ వాళ్ళందరినీ.
నేను ఆగండి అమ్మా మీరు ఒక నిమిషం.
కాదు, క్వశ్చన్ అడుగుతుంటే మీరు బెదిరిస్తున్నారు, అది కరెక్ట్ కాదు సార్.
కాదు, నేను బెదిరించకే ఇక్కడ ఒక నిమిషం ఆగు, విను ఒక నిమిషం.
ఆహా, అది కాదు అని జస్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు అంతే.
మీరు అర్జున గారు వినండి, విను.
కాదు సార్, యాజ్ ఏ జర్నలిస్ట్ మేము క్వశ్చన్ అడుగుతున్నాము. As a journalist we are asking our question.
Let me explain, let me finish, let me finish, god damn it. ఇదే చెప్పేది, రంగా గారిని ఒక కులం ముద్రేసి ఆయన అభిమానించే వాళ్ళు ఇతర కులాల్లో లేరా అని అడుగుతా ఉన్నాను నేను. లేరని చెప్పి అనుకుంటే అది మీ భ్రమ. అన్ని కులాలలో ఉన్నారు, అది అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. అది జనం ముఖ్యం అనుకున్నారు. మీ ఎవరిని బెదిరించాల్సిన అవసరం లేదు, కక్షలు సాధించాల్సిన అంతకంటే అవసరం కూడా లేదు. అది అవమానాలు నిందలు అన్నీ బరాయిస్తూ ఉంటారు. ఓపిక ఇచ్చాడు మాకు.
కానీ అలాంటి నిందలు దయించి ఒక కులానికి అంటకట్టి ఇప్పుడు వాళ్ళు ఎవరో ఆహ్వానించాల్సిన అవసరం ఉంది, ఒక కులం అని చెప్పి వచ్చేస్తారు, కట్టకట్టుకుని అందరూ వచ్చేస్తారని చెప్పనా? ఈ వ్యవస్థ, ఈ కుటుంబం 10 మందికి న్యాయం చేయగలుగుతుందని చెప్పని ఆలోచనతో ముందుకు రమ్మని చెప్పన్నారు. అసలు ప్రతిదీ రాజకీయ కోణంలో చూసుకుంటూ ఉంటే రాజకీయమే కనిపిస్తూ ఉంటుంది. అసలు రాజకీయ కోణంలో చూసుకుంటూ ఉంటే మనం ఏం చేద్దామని చెప్పి అనుకున్నా, మన రాజకీయాలకు ఎందుకు వద్దామని చెప్పాను, ఎందుకు వచ్చామని చెప్పినా కూడా ఇది కూడా మర్చిపోతూ ఉంటాం. ఆ విచక్షణ జ్ఞానం కోల్పోతూ ఉంటాం. అది ఇవాళ నేను పడేది 4 రోజులు ఇబ్బంది అవ్వచ్చు. ఆ 4 రోజులు ఇబ్బంది, దాని తర్వాత మళ్ళీ పోరాటం చేసే నాకు ఓపిక ఉంది, ఉంటారు, నాతో పాటు ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం నేను కష్టపడతాను. అది నా తండ్రి ఆశయం ఎల్లప్పటికైనా సరే నెరవేరుస్తాను, నాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది. అది.